మహాత్మా జ్యోతిరావు పూలే గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గురుగారు ఉడుపూడి వారికి, మేడం గారికి, అలాగే అజయ్ బాబు గారికి, గణేష్ గారికి, పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి చిన్నపిల్లలు మీరంతా మీ అందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ, ఇప్పుడే మరి విజయ్ బాబు గారు కదండి, అజయ్ బాబు గారు చాలా విలువైనటువంటి విషయాల గురించి మీ అందరికీ చర్చించారు. మహనీయుల యొక్క చరిత్రలు మనందరికీ స్ఫూర్తిదాయకాలు. మనం చాలా చాలా పుస్తకాలు చదువుతాం, చాలా చాలా కథలు వింటాం, పెద్ద పెద్ద వాళ్ళు చెప్పినటువంటి అనేకమైనటువంటి మాటలు వింటాం. వీటన్నిటితో పాటుగా సమాజం యొక్క మార్పు కోసం, అభివృద్ధి కోసం జరిగేటటువంటి పోరాటంలో ఇలాంటి మహానుభావులు అక్కడక్కడా పుడుతూ ఉంటారు. అందరూ మహాత్ములు కాలేరు, అందరూ జ్యోతిరావు పూలేరు కాలేరు. వాళ్ళు మాత్రమే ఎందుకు అలాగయ్యారు అని అంటే సమాజం కోసం ఎంతో కొంత ఆలోచన చేశారు కనుక. మరి మనం చేయమా అని అంటే అది అందరి వల్ల కాదు. నేను దాదాపుగా 38 ఏళ్ల పాటు ఒక టీచర్గా, ఒక హై స్కూల్లో టీచర్గా వర్క్ చేసి మొన్న ఈ మధ్య రిటైర్ అయ్యాను. మన పాఠాల్లో చూస్తే మహనీయుల యొక్క జీవిత చరిత్రలు కూడా అటువంటి పాఠాల్లో పెడుతూ ఉంటారు. అప్పుడు మనం తప్పనిసరి పరిస్థితుల్లో చదువుతూ ఉంటాం. మామూలుగా లైబ్రరీలో పుస్తకాలు ఉంటాయి చదవండి అని అంటే మనం లైబ్రరీ వైపు పోవడానికి కానీ, ఆ పుస్తకాలు తీసుకుని చదవడానికి కానీ మనకు అంత సమయం చిక్కకపోవచ్చు. నేను ఒక హై స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నప్పుడు లైబ్రరీ అంతా నేనే చూసేవాడిని. ఫైన్ కైండ్ ఇన్ఫర్మేషన్ దాదాపుగా 8,000 పుస్తకాలు ఉన్నాయి లైబ్రరీలో. ఏ ఏ పుస్తకాలు ఉన్నాయో అప్పుడప్పుడు వాటిని అట్టలు తీసి కొంచెం పిల్లలకి ఎవరికైనా కావాలంటే ఇవ్వటానికి చూస్తూ ఉంటాం కనుక దానిలో ఎంత గొప్ప గొప్ప పుస్తకాలు ఉన్నాయో, ఎన్ని మంచి పుస్తకాలు ఉన్నాయో అని తిరిగి చూసినప్పుడు ఇలాంటి మహనీయుల యొక్క పుస్తకాలు చాలా మాకు దొరుకుతూ ఉండేవి. సార్ మాకు పలానా పుస్తకం కావాలి అని చెప్పేసి కథల పుస్తకాలు, కామెడీ పుస్తకాలు, ఇలాంటి పుస్తకాలు తీసుకుని వెళ్ళిపోతారు తప్ప పిల్లలు వాళ్ళకి ఏది ఆసక్తిగా ఉంటే అవి చదువుతారు. అంతే తప్ప నిజానికి మన భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తును నిర్మించుకోవడం కోసం పలానా పలానా పుస్తకాలు మనకు చాలా బాగా ఉపయోగపడతాయి అనేటటువంటి సంగతి మీ వయసులో వాళ్ళకి తెలియదు. ఇలాంటి వాటిని గుర్తించి గొప్పవాళ్ళైనటువంటి వాళ్ళు విద్యావేత్తలు లేదా ప్రభుత్వంలో ఉండేటటువంటి పెద్దలు ఇలాంటి మహనీయుల యొక్క జీవిత చరిత్రల్ని కొన్ని కొన్ని పాఠాలుగా మనకు పెట్టారనుకోండి, తప్పనిసరి పరిస్థితుల్లో వాటిని చదువుతాం. మనం చదివినప్పుడు ఓహో, మహాత్మా జ్యోతిబా పూలే గారు ఎందుకు ఆయన మహాత్ముడు అయ్యాడు, ఆయన చేసిన కృషి ఏంటి, ఈ సమాజం పట్ల ఆయన పంచినటువంటి ప్రేమ ఎటువంటిది, చదువు పట్ల అంత ఆసక్తి కలిగి ఉండాలని ఎందుకంత గట్టిగా పోరాడాడు ఆయన. ఆయన పోరాడడం మాత్రమే కాదు, ఆయన భార్యను సొంతంగా ఆయన టీచర్గా తయారు చేసి మహిళలందరికీ ఉపాధ్యాయురాలుగా ఉండి తయారు చేసి సమాజానికి ఉపయోగపడేలాగా ఉండి తయారు చేశారు. ఎంతమంది చేయగలుగుతారండి ఈ పని? చిన్న విషయాలు కాదు ఇవి. మనం చెప్పుకోవడానికి చిన్న విషయాలుగా కనపడతాయి, కానీ సమాజాన్ని ఎదిరించి ప్రజలందరికీ ఉపయోగపడేలాంటి మంచి పనులు చేయాలి అంటే సమాజం ఒక్కొక్కసారి మార్పును ఒప్పుకోదట. మీరు గమనించండి, సమాజం అంత తొందరగా మార్పుని ఒప్పుకోదు. అలాంటి వాటిని ఎదిరించి మరి ఇలాంటి మహనీయులు సమాజానికి ఎంతో గొప్ప సేవ చేశారు. మనందరికీ తెలుసు, ఈరోజు చాలామందికి తెలుసు. నిన్న మొన్నటి దాకా మీరు కాలేజీలో చదువుతున్నారు, స్కూళ్ళల్లో చదువుతున్నారో తెలీదు.